హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు కొన్ని వేల సంవత్సరాల ramalayam గుడికి వెళ్తున్నామండి. చాలా విశేషమండి. ఇది చాలా పురాతనమైన దేవాలయం. ఇది మా పక్కనే ఉన్న peddattambalam గ్రామంలో ఉందండి. మాకు చాలా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా అందమైన దేవాలయం అండి. దీనికి చరిత్ర కూడా చాలా ఉంది. కానీ ఒక్కోరు ఒక్కో చరిత్ర చెప్తున్నారండి. మేము అమావాస్య రోజున వచ్చామండి. పొద్దున్న పదిన్నర అయింది. కానీ ఎవరు లేరండి. గేటు వేసేశారు. పొద్దున్న పూజ చేసి వెళ్ళినట్టున్నారు. కానీ మేము వచ్చే టయానికి ఎవరు లేరండి. చూడండి, అమావాస్య రోజున చిన్న చిన్న గ్రామాల్లో కూడా గుడిని అలంకరించి ఎంతో శోభాయనంగా చేస్తారండి. కానీ ఇక్కడేమో ఎవరు పట్టించుకోలేదండి. దేవాలయం చాలా అద్భుతంగా ఉందండి. ఈ ఈ దేవాలయాన్ని చాలా సంవత్సరాల క్రితం కట్టి ఉండొచ్చండి. కానీ ఇది దీని చరిత్ర ఎవరికి తెలియదండి. కొంతమంది ఒక్కోరు ఒక్కో మాదిరిగా చెప్తారు. మేము చూసినప్పటికంటే గుడిని చూస్తే ఇక్కడ ఉన్న బయట ఉన్న విగ్రహాలు కొన్ని అప్పటి కాలంలో నిర్మించిన విగ్రహాలు ఉన్నాయండి. కానీ కొన్ని ఇప్పట్లో నిర్మించినవి కూడా కొన్ని ఉన్నాయండి, ప్రతిష్టాపన చేసినవి. కానీ గుడి మాత్రం చాలా ఆర్కిటెక్చర్ కానీ చాలా అందంగా ఉందండి. ఇలాంటి గుళ్ళు చాలా తక్కువ ఉన్నాయండి మన కర్నూలు జిల్లాలో. అహోబిలం, మహానంది, యాగంటి అలా కొన్ని మాత్రమే ఉన్నాయండి. కానీ ఇలాంటి గుడిని మనం ఖచ్చితంగా అందరూ కాపాడుకోవాలండి. ఇది నక్షత్ర ఆకారంలో ఉంటుందండి. పైనుంచి చూస్తే చాలా అందంగా ఉంటుందండి. ఇలాంటి గుళ్ళు చాలా తక్కువ తమిళనాడులో మాత్రమే ఉంటాయండి. కానీ ఈ గుడి చరిత్ర ఏమిటంటే నాకు తెలిసిన వరకు అంటే నేను ఇంతకుముందు దర్శనం చేసుకున్నా కాబట్టి గర్భగుడిలో ఉన్న విగ్రహాలు రామ, లక్ష్మణ, సీతమ్మలు విగ్రహాలు ఉన్నాయి కదండి. అవి నాకు తెలిసి ఇప్పట్లో ప్రతిష్టాపన చేశాయని అనుకుంటున్నామండి, చేశారనుకుంటున్నాము. కానీ ఈ గుడిని చూసిన వాళ్ళు ఖచ్చితంగా అండి దర్శనం చేసుకున్నాక ఖచ్చితంగా అనుకుంటారు చూడండి, ఈ గుడికి తగ్గట్టు విగ్రహాలు కాదని అనుకుంటారు. మరి ఇది నిజమో మరి లేక అప్పటి నుంచి ఉన్న విగ్రహాలు నాకైతే తెలియదండి. ఒకవేళ ఎవరైనా ఈ గుడి చరిత్ర తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. నాకైతే నిజంగా తెలీదు. దీన్ని గూగుల్ కూడా చేసి చూసామండి, ఒక్కోరు ఒక్కో మాదిరి చెప్పారండి. కానీ ఈ గుళ్ళో విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. కానీ ఈ గుడి చరిత్ర ఖచ్చితంగా ఎవరైనా తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలుపగలరని నేను కోరుకుంటున్నాను. ఇక్కడికి చిన్నజీయర్ స్వామీజీ కూడా వచ్చి ప్రవచనం చెప్పాడండి. చిన్నజీయర్ స్వామి గురుగారు వచ్చి శ్రీరామనవమి రోజు చెప్పాడు. శ్రీరామనవమి రోజు మాత్రం ఉత్సవాలు బాగా చేస్తారండి ఈ గ్రామంలో. మేము కూడా రెండుసార్లు వచ్చాము. చూడండి ఒక్కసారి ఈ ఆర్కిటెక్చర్ చూడండి, ఎంత అందంగా ఎంత శోభాయనంగా ఉందో చూడండి. ఎలా నిర్మించారో అప్పటి కాలంలో. స్టూల్స్ లేవు, మిషన్స్ లేవు, ఏమి లేవు అండి. ఉలి సుత్తితోనే ఎలా నిర్మించారో ఏమో కానీ చూడండి ఒక్కసారి ఎలా నిర్మించారో. అన్నీ రాళ్లతోనే నిర్మించారండి. ఒక్క సిమెంట్ కానీ ఏం వాడలేదు.
అంత పెద్ద పెద్ద బండరాళ్ళు ఎలా పైకి లేపారో ఎలా లేదో, అప్పట్లో క్రేన్ లేవు, ఏం లేవు, జేసీబీలు లేవు, ఏం లేవు, ఎలా లేపారో కానీ ఇంత అందమైన దేవాలయం ఇంకా ఉందంటే మన అదృష్టం అండి. ఖచ్చితంగా ఇలాంటి దేవాలయాలన్నీ మనం ఖచ్చితంగా కాపాడుకోవాలండి. ప్రతి గ్రామంలో కూడా అండి ఖచ్చితంగా మనం మేలుకోవాలి. కానీ ఈ గుడి పక్కనండి ఇంతకుముందు కొన్ని ఓ పది సంవత్సరాల క్రితం అంతా మొత్తము ఇరుకుగా ఉండేదండి. కానీ ఇప్పుడు గ్రామస్తులు అందరూ కలిసి అంతా పక్కన ఉన్న ఇళ్ళను ఖాళీ చేయించి బాగా స్థలం గుడికి గుడి పక్కన వెనకాల బాగా పార్క్ మాదిరిగా బాగా చేశారండి. కానీ గుడి ముందే అండి చాలా గలీజ్గా ఉందండి. ఖచ్చితంగా దయచేసి గ్రామస్తులు కానివ్వండి, ఈ గుడి పెద్దలు కానివ్వండి, ఖచ్చితంగా అది ఒక్కటే సరి చేసుకొని గుడిని ఇంకా శోభాయనంగా చేయొచ్చండి. ఇప్పటికే కొంచెం చేశారండి, ఇంకా పూనుకొని ముందుకొస్తే పెద్దలు కానివ్వండి ఎవరైనా కానీ ఈ గుడిని మనం ఖచ్చితంగా ఇలాంటి దేవాలయం కా ఇది అంతే కదండి, మనకి మంత్రాలయం ఆదోని రూట్లో దగ్గరగా ఉంటుందండి. మంత్రాలయం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇలా ఆదోనికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా రెండు వందల మీటర్లు దగ్గరలో ఉంటుందండి. ఇలా బస్టాండ్ దగ్గర నుంచి ఇలా వెళ్తే మంత్రాలయం నుంచి వస్తే రైట్ తీసుకోవాలండి, ఆదోని నుంచి వస్తే లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. చాలా అందమైన గుడి అండి. ఖచ్చితంగా మంత్రాలయం వెళ్ళే వాళ్ళు కానీ ఉరుకుందకు వెళ్ళే వాళ్ళు కూడా అండి కుప్పగల్ క్రాస్ నుంచి వస్తే మూడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. ఖచ్చితంగా ఇలాంటి గుళ్ళు మనం దర్శనం చేసుకోవాలండి. ఇప్పుడు నిర్మించిన దేవాలయాలు చాలా గొప్పగా ఉన్నాయండి. ఇప్పుడు నిర్మించిన దేవాలయాలు ఎన్ని ఉన్నా కూడా ఇలాంటి దేవాలయాల ముందు నాకైతే తక్కువ అనిపిస్తుందండి. ఎందుకంటే ఇలాంటి గుళ్ళు మనం నిర్మించలేముగా లే నిర్మించలేమండి. ఇలాంటి గుళ్ళు ఖచ్చితంగా మనం ఉన్నప్పుడే వీటినే కాపాడుకోవాలి. ఖచ్చితంగా అందరికీ నేను తెలియజేసుకుంటానండి. ఈ వీడియోని ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి అండి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల చాలామందికి తెలుస్తుంది ఈ గుడి గురించి, గుడి వైభవం కూడా ఖచ్చితంగా పెరుగుతుందండి. చూడండి, ఈ గుడి ముందేనండి ఇదే ఇదే అంత గలీజ్గా ఉంది. దీన్నే గ్రామ పెద్దలు కానివ్వండి అందరూ కలిసికట్టుగా ఉండి దీన్ని క్లీన్ చేసి ఇంకా బాగా చేసుకుంటే బాగుంటుందండి. అంతేకాదండి, ఈ గుడి స్థలంలో కూడా మనం చిన్నగా ఒక పార్క్ మాదిరిగా పిల్లలు ఆడుకునే కొన్ని స్టూల్స్ అలా తెచ్చి పెడితే పిల్లలు ఆడుకుంటారు. సాయంత్రం అలా వచ్చి గర్భిణీ స్త్రీలు కానీ ఊర్లో ఉన్న వాళ్ళు కానీ సాయంత్రం పూట అలా వచ్చి గుడికి వచ్చి అలా వాకింగ్ చేసినట్టు ఉంటుందండి. ఇది ఇలాంటివి మనం చే చేయాలండి. చాలా పెద్దగా ఉందండి ప్లేస్ కూడా గుడిది. అంతా గ్రామస్తులు ఏకమయ్యి ఈ గుడికి అందించినందుకు ధన్యవాదాలండి.